హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి keemacurry ఇంకా మటన్ గ్రేవీ కర్రీ. నా స్టైల్లో ఎలా చేసుకోవాలో మీకు వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే కీమాని ఇలా ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. కీమా అయితే ఇలా చిన్న చిన్నగా కొట్టుకుంటేనే కొట్టించుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మటన్ అండి, మటన్ కూడా ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇలాచి, లవంగ, ఇంకా బండ పువ్వు, బిర్యానీ ఆకు, ఇవన్నీ తీసేసుకోవాలి. ఆనియన్స్ని ఇలా పెద్దగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది గ్రైండ్ చేసుకోవడానికి కాబట్టి. ఆనియన్స్ కట్ చేసుకున్నాక ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ని మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. నేను చూపించిన విధంగా పచ్చివాసన అంతా పోయి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకోండి. గ్రైండర్ గిన్నెలో వేసుకొని అందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా కుడకపొడి వేసాను. ఎందుకంటే పైనుంచి వేస్తే కుడకపొడి పైనకి తేలినట్టు ఉంటుంది. సో ఇలా వేసి చేయండి, తప్పకుండా బాగుంటుంది. కుడకపొడి ఎప్పుడైనా పైకి తేలకుండా ఇలా మంచిగా వస్తుంది. అలా ట్రై చేసి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్టు నేను కొద్దిగా వేసాను గ్రైండర్లో. తర్వాత నేను ఈ ఆనియన్ పేస్ట్ వేసిన దాంట్లోనే వేసి కుక్ చేస్తాను. సో అందుకే కొద్దిగా వేసాను. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. స్పైసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ వేసి మంచిగా వేగిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బగోని అంతా అల్లుకుపోతుంది. సో తర్వాత మిడిల్లో ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కీమా వేసుకోవాలి. ఈ కీమాని మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత ఇందులోనే మనము పసుపు, ఇంకా ధనియాల పొడి, సాల్ట్, 3 స్పూన్స్ కారం వేసుకొని అన్నీ కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకొని ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఎందుకంటే అన్ని స్పైసెస్ ఈ కీమాకి పట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వాటర్ వేసుకోకూడదు. సో ఇలా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకొని ఒక 15 to 5 to 10 minutes cook చేసుకోవాలి. ఆ తర్వాతే దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని అంతలోపే మనం ఇంకో బాండి పెట్టుకొని మటన్ కుక్ చేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నాను. అదే పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్టు, అది వేసుకున్నాను. అది వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. అది కూడా సేమ్ ప్రాసెస్, మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని నేను చూపించిన విధంగా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా ఇట్లా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనము మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇదైతే ఇలా ఫ్రై అవుతూనే ఉంటుంది. అప్పుడు మనము పక్కన పెట్టుకున్న keemacurry చూసేసుకుందాం. అది ఎలా వచ్చిందో చూడండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఇలా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసి కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. ఇది చిక్కగా ఉంటేనే కర్రీ బాగుంటుంది. ఇలాగే బాలింతలకు కూడా చేసి పెడతారు, కానీ అది వేరే ప్రాసెస్. అందులో ఆనియన్ పేస్ట్ వేయరు. ఇలా దగ్గరగా వండుకుంటేనే కూర చాలా బాగుంటుందండి. ఇలా కుక్కర్ పెట్టేసుకుని 3-4 విజిల్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. keemacurry అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకా టేస్ట్ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ కీమా కర్రీని ఎప్పుడైనా ఇలా గ్రేవీ లేకుండా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు muttoncurry నేను పక్కన పెట్టుకున్నాను కదా, ఆనియన్ పేస్ట్, అది మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. అందులోనే పసుపు, ధనియాల పొడి, సాల్ట్, ఇంకా కారము అన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని అందులోనే మనము కడిగేసి పక్కన పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ యాడ్ చేసుకొని సేమ్ అంతే మటన్ని కూడా యాడ్ చేసుకొని కీమా లాగే ఇది కూడా ఈ స్పైసెస్ అన్నీ ఈ మటన్ ముక్కలకి పట్టేసుకునేంత వరకు వీటిని ఇలా ఫ్రై చేసుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మటన్ కాబట్టి నేను గ్రేవీ పెట్టుకుంటున్నాను. ఎలాగో ఒకటి గ్రేవీ లేకుండా ఉంది కదా, అందుకే దీనికోసం నేను సూప్ పెట్టుకుంటున్నాను.
చూపెట్టిన విధంగా 10 మినిట్స్ తర్వాత చూడండి ఎంత బాగుందో. అలా ఆయిల్ పైకి తేలాలి. ఇందులోనే మనకి మటన్ కుక్ అయ్యేంత వరకు వాటర్ పోసుకోవాలి. మనకి ఎంతవరకు మటన్ ఎలా ఉందో దాన్ని చూసుకొని, లాతగా ఉంటే తక్కువ వాటర్ పడతాయి, ఎక్కువ ముదురు ఉంటే ఎక్కువ వాటర్ పడతాయి. సో అది చూసుకొని మీరు ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ కాదు, నేను ఇట్లానే కుక్కర్లోనే కానీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటాను. కుక్కర్లో ఎక్కువ మటుకు ఇష్టం ఉండదు. కీమా అయితే ఉడకదు కాబట్టి దాన్ని కుక్కర్లోనే వేసాను. కానీ ఎక్కువ మటుకు ఇలా ప్రిపేర్ చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో మటన్ గ్రేవీ కర్రీ. మీరు కూడా ఇలా ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏం వీడియో పెట్టిన ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.